మీ బేబమ్మ అదోలాగా యాక్టింగ్ చేసి Krithi, you really won everybody's hearts.
వీడు ముసలోడు అవ్వకూడదు.
నీ కన్ను నీలి సముద్రం.
జ్వరం కావాలా నీకు? ఇలాంటి లెటర్ ఇస్తే ఏ అమ్మాయి ప్రేమించదు తెలుసా? నవ్వుతుంది.
అదేంటి తప్పు రాసేసావు? I love you కదా రాయాలి.
మన ఇద్దరి మధ్యలో ప్రేమ ఎందుకని ప్రేమనే పక్కన పెట్టేశా.
నువ్వు ఈ ఊరికే సర్పంచ్వి కాదు, మన రాష్ట్రానికి సర్పంచ్వి కావాలి, మన దేశానికి సర్పంచ్వి కావాలి.
దేశానికి సర్పంచ్ ఏంటే?
అయస్కాంతం అలాగే లాగేద్ది.
నీకంటే సినిమా పిచ్చి, నాకేంటి? నేను ఒక సైకాలజీ గ్రాడ్యుయేట్ని. నేనెందుకు నీ షార్ట్ ఫిల్మ్ కోసం ఇలా పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి? Just go to hell.
Deputy superintendent of police Satya పోరిన్ నేను.
ఒక డెడికేషన్ కానీ అంత ప్యాషన్ ప్రతిరోజు ఎవ్రీ డే ఇది ఎలా వస్తుంది, ఇది బాగా వస్తుందా లేదా, వర్క్ ని మనకు దగ్గరగా పెట్టుకొని ఫాలో అవుతుందంటే ఫస్ట్ ఫిల్మ్ కే.
పిల్లలకి ఎవరైనా అది పెడతారా? కామన్ సెన్స్ లేదా అసలు నీకు? బుద్ధుందా?
Really, really appreciate your hard work and your dedication. It's really, really amazing. నీ కెరియర్లో ఇంత ఎర్లీ స్టేజ్లోనే అది పికప్ చేసావంటే it's you know you have a long way.
Dedicated and ఆవిడిచ్చే చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ మీరు ఈ సినిమాలో చూస్తారు, అసలు అద్భుతంగా చేశారు. మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వటం అనేది వెరీ ఫ్యూ యాక్టర్స్ కే తెలుస్తుంది.
Krithi Shetty, what a performance, especially the end of the film, and you grab the show, you steal the show. చాలా చాలా అద్భుతంగా చేసింది. ఎన్నో రకాల ఎమోషన్స్ ని అమ్మాయి చూపించింది. You become soon a super star.
చిలకే చిట్టి చిలకే వచ్చి నేరుగా గూటిలో వాలే, కలలే తెచ్చి వెనకే పదవే.
ఓకే, సో మరి ఆలస్యం చేయకుండా మన Krithi Shetty కి స్టేజ్ పైకి welcome చెప్పేద్దాము. బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్స్తో, బ్యూటిఫుల్ డాన్స్తో, బ్యూటిఫుల్ రోల్స్తో ఎప్పటికప్పుడు మనల్ని వండర్ఫుల్గా అలరించే Krithi Shetty ఈసారి ARM ద్వారా సరికొత్తగా మన ముందుకి రాబోతున్నారు సెప్టెంబర్ ట్వెల్త్ నుంచి. Hearty welcome to you, Krithi.